అస్సలాము అలైకుం, welcome to my recipe 78. ఇవాళ మన సింపుల్ మెథడ్లో తొందరగా అయిపోయి మన బిర్యానీ అయితే మనం చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసారా, ఇలా గరం మసాలా అన్నీ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద డేక్స్ పెట్టేయాలి. డేక్ష హీట్ ఎక్కాక ఒక 50 గ్రాముల నెయ్యి అయితే వేసుకోవాలి.
50 గ్రాములు వచ్చేసి కొబ్బరి నూనె వేయాలి. కొబ్బరి నూనె వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న గరం మసాలాలో జీడిపప్పు, బాదం పప్పు అలా ఉంచేసి ఇంకా ఉన్న మిగతా గరం మసాలా అంతా ఇలా వేసేయాలి.
ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం అయితే మనము మసాలాన్ని ఆయిల్లోనే వేగనివ్వాలి. ఇప్పుడైతే వేగిపోయాయి. నేను ఆల్రెడీ 300 గ్రాముల ఉల్లిపాయ తీసుకొని సన్నగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా ఈ ఆయిల్లో ఇలా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా నలిపేసేసిన తర్వాత కొద్దిగా సేపు ఇలా వేపేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే వేయాలి. ఇలా వేసాక ఇంకొద్ది బ్రౌన్ సైడ్ వచ్చిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు రెండు వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక 50 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొద్దిగా బాగా వేపాలి. ఒక 2 టమాటాలు అయితే మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేయాలి. ఎక్కువ వద్దు టమాటాలు, తక్కువ చాలు. ఒక్క 2 టమాటాలు అయితే మనకు సరిపోతుంది. ఈ టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత మనమైతే 1కి 2 చొప్పున అయితే మనం వాటర్ అయితే వేయాలి. ఎలాగంటే నేనైతే బాస్మతి బియ్యం కేజీ వేస్తున్నాను. కేజీ నానబెట్టేసాను కడిగేసి ఆల్రెడీ. మనం ఏ గిన్నెలో అయితే మనం బియ్యం కొలుస్తామో అదే గిన్నెతోటి 2 గిన్నెలు అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలపాలి. ఈ వాటర్ మరగటానికి అయితే మనం ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసేయాలి. ఇప్పుడైతే నీళ్ళైతే మరిగిపోయాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇలా వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క half table spoon rose water అయితే వేయాలి. ఇది వచ్చి ఆప్షన్ మాత్రమే. ఇలా రోజ్ వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి ఇలాగ బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టేయాలి. 2 నిమిషాలు అయితే సరిపోతుంది. అలాగే 2 నిమిషాలు అయిన తర్వాత చూద్దాము. ఇప్పుడు చూసారా, అన్నం అయితే సగం దాకా ఉడికింది. ఇప్పుడైతే దమ్ పెట్టేయాలి. ఇంట్లో ఏదన్నా పనికిరాని తవ్వ ఉంటే ఇలా తీసి ఇలా పెట్టేసిన తర్వాత ఇలా తవ్వ మీద ఇలా డేక్స పెట్టేసి అలాగే కొద్దిగా నెయ్యి ఇలాగ పైన ఇలా వేయాలి.
ఇప్పుడైతే మనం దమ్ పెట్టేయాలి. ఇలాగా కాయిల్ పేపర్ పెట్టేశాక మనము బాగా క్లోజ్ చేసేయాలి. ఇలా కాయిల్ పేపర్ పెట్టి క్లోజ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక్క 15 నిమిషాలు అలాగా వదిలేయాలి. ఇప్పుడు 15 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడైతే గీ రైస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. మరో ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.